హాయ్ ఫ్రెండ్స్, ఇక పాలు వేడి చేసిన అర్ధ లీటరు పలిగిపోయినాయి. ఏమో నిన్న కూడా అల్లనే అయింది, ఇవాళ కూడా పలిగిపోయినాయి. ఎందుకో 2 డేస్ నుంచి అట్లనే అవుతుంది. అందుకోసం ఇక విరిగిన పాలని ఏం చేయాలని పన్నీర్ టమాటా వండుతా అని ఆ విరిగిన పాలల్లోనే పలిగిన పాలల్లోనే నిమ్మకాయ పోసి ఇంకెక్కువ పలిగేలాగా చేసిన. చూడు, నిమ్మకాయ వేసి వేడి చేస్తే ఇట్లయితుంది. ఇప్పుడు దీన్ని ఒక మంచి క్లాత్ తీసుకొని టోపు కింద పెట్టుకొని దాని మీద వేసి వడబోసుకోవాలి.
ఆ పలిగిన పాలని వడబోసుకోవాలి.
తర్వాత ఇట్లా ఒకటి మంచిగా క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఇట్లాంటి డబ్బా ఆకారం తీసుకొని అందులో పెట్టుకొని ఒత్తేలా అందులో వాటర్ వెళ్ళిపోయేలాగా చూసుకోవాలా.
గుడ్డల మంచిగా నీళ్ళు పిండేసి ఒక డబ్బాల మంచిగా ఇట్లా వడబోయుర్రి. మంచిగా వీడియోలో చూపించినట్టు ఒక కింద ఒక టోపు పెట్టుకున్న బరువు ఇవి.
తర్వాత దాని మీద ఏమైనా బరువు పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత గంట సేపటి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసిన, తీసి క్లాత్తోనే పెట్టేసిన. తర్వాత ఇప్పుడు టమాటా పన్నీర్ వండడానికి ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసి నూనె వేడైనాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచింది వేసి అవి గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసిన. చూడుర్రి, వేస్ట్గా పారేస్తే ఏమొస్తుంది, అందుకోసమనే ఇట్లా పన్నీర్గా చేసుకొని వండుకోవాలి, మంచిగా ఉంటుంది టేస్ట్. నేను ఎప్పుడు పాలు విరిగినా కూడా పలిగినా ఇట్లనే చేస్తా. లేదంటే అట్లా పలిగిన పాలల్లో వడబోసుకొని అలా చక్కెర వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఇక కర్రీ కూడా ఏం లేకుండా ఇంట్లో, అందుకోసమని నేను అట్లా చేసిన. తర్వాత నా దగ్గర క్యారెట్ కూడా ఉండే రెండు, అవి కూడా చిన్న చిన్నగా కోసి వేసిన. చూడుర్రి, ఇవి మంచిగా గోలేటట్టు నూనెలో గోలేటట్టు చూసుకోర్రి. మీరేం చేస్తారు పాలు ఒకవేళ విరిగితే? నేనైతే అట్లా చేస్తా. తర్వాత బోల్డ్ అని టమాటాలు వేసి మంచిగా అవి మగ్గేరాక కలపాల. చూడుర్రి, వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో ఆ విధంగా. మీరు ఎప్పుడన్నా చేసిర్రా? చేయకుండా చేసుకొని చూడండి, మంచిగా ఉంటుంది. టమాటాలు వేసిన తర్వాత కొత్తిమీర పొడి ఉంటే వేసిన. ఒక 2 నిమిషాలు గోలిన తర్వాత మంచిగా టమాటాలు మగ్గినాయి. ఇప్పుడు దాన్ని కలిపి అందులో పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు రుచికి సరిపడా వేసుకోర్రి. నేనైతే ఇట్లా వేసిన. నేనైతే స్పైసీగా తింటాం, అంటే కారంగానే తింటాం, అందుకోసమే నేను ఎక్కువనే మిర్చి కూడా ఎక్కువనే ఇష్ట. ఇప్పుడు కారం వేస్తా చూడుర్రి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోర్రి కారం కూడా వీడియోలో చూపించినట్టు. తర్వాత కొంచెం మరిగిన తర్వాత కలుపుకోవాలి. మంచిగా టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని టమాటాల కర్రీలో వేసుకోవాలి. అంతే, టమాటా పన్నీర్ రెడీ.
మనం గుడ్డతోని పిండి, నీళ్ళు లేకుండా పిండి గట్టిగా దాని మీద బరువు పెట్టాలా, నీళ్ళు ఉంచద్దు, మొత్తం అడిసిపోవాలి నీళ్ళు. అప్పుడు టమాటా పన్నీర్ రెడీ. లాస్ట్లో అయితే కూర ఉడికేసింది, కొత్తిమీర వేసిన తర్వాత వేడి వేడి అన్నంలో పన్నీరు టమాటా వేసుకొని తింటే super taste. Thank you for watching మన ఇంటి థాట్స్. Subscribe please.